నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమం ద్వారా పరిశుద్ధ లేఖనాలను ధ్యానించుచుండగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. నాతోనూ వింటున్న నీ పిల్లలతోనూ మీరే మాట్లాడి ఘనత మహిమ ప్రభావములు నాయన పొందుకొనుమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని అపారమైన ప్రేమను బట్టి, ఆయన ఉచితమైన కృపను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ క్రిస్మస్ దినాలలోనికి మనం వచ్చేసాం. పాటలతోనూ క్రిస్మస్ ధ్యానాలతోనూ దేవాలయాలు యేసుక్రీస్తును గురించిన, అనగా ఆయన మొదటి రాకడను గురించిన అనేక సంగతులు మరలా మరలా ధ్యానిస్తూ క్రీస్తు మన కొరకు పుట్టాడు అన్న సంతోషంలోనికి మనం వెళ్ళాం.
యేసుక్రీస్తు మన కొరకు పుట్టాడు లేదా ప్రపంచ మానవాళి కొరకు పుట్టాడు అన్నది పచ్చి నిజం. అందులో ఏమాత్రము సందేహము లేదు. మహనీయుడైన యేసుక్రీస్తు పరలోకపు సింహాసనాన్ని వదులుకొని మన కొరకు దాసుని రూపాన్ని ధరించుకొని ఆయన రిక్తుడిగా చేయబడ్డాడు. ప్రపంచమంతా దీని గురించి మాట్లాడుకోవటం మనందరికీ తెలుసు. యేసుక్రీస్తు పుట్టుక వెనకాలున్న అనేక సంగతులను మనం ధ్యానించగలిగితే మహనీయుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీదికి రావటం వెనుక ఒక బృహత్తరమైన సంకల్పం ఉంది అని మనం గ్రహించాలి. కేవలం మనిషిగా పుట్టి మనిషిగా బ్రతికి మరణించి ఆయన వెళ్ళిపోయాడు అని ఒక మానవ మాతృడిగా యేసుక్రీస్తును చిత్రీకరించడానికి వీలు లేదు. దేవదూతలు ఆయన పుట్టుక పరమార్థాన్ని గురించి చెప్పబడుతున్న మాటలు కానివ్వండి, ఆయన రాకడను గురించి ప్రవక్తలు చెప్పిన మాటలను ఆలోచించగలిగితే ఆయన ఈ భూమి మీదికి రక్షకుడుగా ఉదయించాడు, జన్మించాడు అనే సత్యాన్ని మనము గ్రహించగలుగుతాం. ప్రేమన వారలారా, ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయము 21వ వచనాన్ని దయచేసి చూడండి. మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు, అప్పుడు రాజ్యము యెహోవాది యగును. రక్షకులు పుట్టుదురు అని వ్రాయబడింది ప్రేమన వారలారా. అనగా యేసుక్రీస్తును గురించిన అనేక ప్రవచనాలలో ఆయన ఈ భూమి మీదికి రక్షకుడుగా రాబోతున్నాడు అని ముందుగా ప్రవక్తలు తెలియజేశారు. దేవదూతలు కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నట్లుగా లేఖనాలలో మనం చూడగలం. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 11వ వచనాన్ని దయచేసి చూడండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు, దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఆ ప్రాంతంలో, ఆ దేశంలో ఉంటున్న గొర్రెల కాపరులు రాత్రివేళ తమ మందను కాచుకొనుచున్నప్పుడు దేవదూత వారికి ప్రత్యక్షమై మీ కొరకు రక్షకుడు పుట్టియున్నాడు అంటే యేసుక్రీస్తు రక్షకుడుగా ఈ మానవాళి కొరకు జన్మించాడు అని మనం అర్థం చేసుకోవాలి ప్రేమన వారలారా. అలాగైతే యేసుక్రీస్తు రక్షకుడు అని దేవదూతలు మాట్లాడిన మాట కానివ్వండి, యేసుక్రీస్తు రక్షకుడు అని పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడిన ప్రవచనాలు కానివ్వండి, ఈరోజు సమాజానికి అర్థమయ్యాయంటారా? యేసుక్రీస్తు పుట్టుక పండుగై 25 తర్వాత మరలా దాని గురించి ఆలోచించవలసిన అవసరత లేదు. మరలా సంవత్సరానికి మరలా డిసెంబర్ 25 ఆయన పుట్టిన దినాన్ని జరుపుకుంటే చాలు అన్నట్లుగా ఆచార సంబంధంగా మారిపోయింది ప్రేమన వారలారా. దయచేసి మీరు ఆలోచించండి. మనిషిగా మన పుట్టినరోజు జరుపుకుని వదిలేసి మరలా సంవత్సరానికి జ్ఞాపకం చేసుకున్నామంటే అర్థం ఉంది. ఒక రక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చిన ఆయన విలువ తెలియక డిసెంబర్ 25 రోజున ఆయన పుట్టినరోజని ఒక మనిషికి చేసినట్లుగా ఆయనకు చేసి మనం వదిలేస్తున్నామంటే అసలు ఆయన ఎందుకు జన్మించాడు, ఆయన జన్మ వెనుకున్న పరమార్థం ఏంటో గ్రహించకపోతే ఉపయోగం ఏంటి? క్రిస్మస్ వచ్చింది అంటే యేసుక్రీస్తు పుట్టుకను గురించి పాటలు కొన్ని సందర్భాలను ధ్యానించి పక్కకు పెడతామంటారా? యేసుక్రీస్తు పుట్టుకలో ఆయన రక్షకుడు అని వ్రాయబడింది. ఆయన రక్షకుడని అర్థం కాకుండా కేవలం ఆయన పుట్టాడని పండుగ చేసుకోవటం వల్ల ప్రయోజనం ఏముంది చెప్పండి ప్రేమన వారలారా. ఈరోజు సమాజంలో చూడండి, యేసుక్రీస్తు పుట్టుకని అందరికీ తెలుసు, కానీ రక్షకుడు ఉదయించాడు అన్న సంగతి చాలామందికి తెలియదు ప్రేమన వారలారా. ఇప్పుడే కాదు, యేసుక్రీస్తు పుట్టిన ఆ కాలంలో సుమారు 2023 సంవత్సరాల క్రిందట కూడా పరిస్థితులను చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే యేసుక్రీస్తును గురించిన అభిప్రాయాలు వారికి ఎలా ఉన్నవో ఒక్కసారి లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే, మత్తయి గారు రాసిన సువార్త 13వ అధ్యాయము 55వ వచనాన్ని దయచేసి చూడండి. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయను వారు ఇతని సహోదరులు కారా? ఆయనను గురించి మాట్లాడుకుంటున్న మాటలు దయచేసి చూడండి. యేసుక్రీస్తు బోధిస్తున్న, ఆయన చేస్తున్న ఆశ్చర్య కార్యములను చూచి ఈయన గొప్పవాడు అన్న ఆలోచనకు వెళ్ళిపోవలసిన వారు శరీర సంబంధంగా ఆలోచించి ఈయన వడ్లవాని కుమారుడు కాడా? మనకు తెలుసు కదా, ఈయన వడ్లవాని కుమారుడే కదా. ఈ పాండిత్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ బోధ ఎలా చేయగలుగుతున్నాడు? అంటే యేసుక్రీస్తుల గురించి రక్షకుడు అని అర్థం చేసుకోవలసిన సమాజం ఆయనను వడ్లవాని కుమారుడుగా, యోసేపు కుమారుడుగా, మరియమ్మ కుమారుడుగా మాత్రమే చూస్తున్నారు. ప్రియమైన వారలారా, ఎంత విచిత్రమో చూడండి.
కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును అని లేఖనాలను ఘోషిస్తున్న, లేఖనాలలో ఉంటున్న మర్మమయ్యున్న క్రీస్తు కళ్ళ ముందు కనబడుతున్న చూస్తూ గ్రుడ్డివారుగా మారిపోయారు ప్రియమైన దేవుని పిల్లలారా. ఆనాడు కాదు ఈనాడు కూడా యేసుక్రీస్తు అనగానే మన దేశానికి సంబంధించిన వ్యక్తి కాదు ఆయన. ఒక ప్రాంతానికి ఆయనను పరిమితి చేసి మాట్లాడుతున్న వారు చాలామంది ఉన్నారు ప్రియమైన వారలారా. ఎక్కడో పుట్టిన వస్తువులు మాత్రం ప్రపంచం అంతా మాకు కావాలి, మాకు కావాలి అని వస్తువులను స్వీకరించింది. యేసుక్రీస్తును మాత్రం ఎందుకో అంగీకరించలేదు ప్రియమైన వారలారా. ఆలోచించండి. యూదుడు అని కొద్దిమంది, ఆయన ఇశ్రాయేలీయుడు, మనవాడు కాదు, మన ఖండంలో ఆయన పుట్టలేదు, ఆయన పరాయి దేశస్థుడు అని మరికొద్ది మంది. ఈరోజు ప్రపంచ దేశాలలో ఉన్నవారు విభిన్న అభిప్రాయాలను కలిగి ఉన్నారు ప్రేమన వారలారా. దయచేసి మీరు ఆలోచించండి. ఇంకా కాస్త ముందుకు వెళితే ప్రవక్త అని కొంతమంది, లేదు లేదు ఆయన దేవుని కుమారుడు మాత్రమే అని మరికొద్దిమంది, లేదు లేదు ఆయన ఒక మనిషి అని మరికొద్ది మంది, లేదు లేదు ఇదిగో అసలు యేసుక్రీస్తు అనే వ్యక్తే లేడు, అభూత కల్పన అని మరికొద్ది మంది. అంటే క్రీస్తును గురించిన విభిన్న అభిప్రాయాలు కలిగి ఉన్నాము అన్న సంగతి మనం వింటున్నాం కదా. అంటే యేసుక్రీస్తు రక్షకుడు అని అర్థం చేసుకోవటంలో అనేకులు విఫలమైపోయారు ప్రేమన వారలారా. కేవలం యేసుక్రీస్తు పుట్టాడు అంతే, కానీ ఒక రక్షకుడు ఉదయించాడు, ఈయన రక్షకుడు అని ఎంతమంది గుర్తించగలుగుతున్నారు ప్రేమన దేవుని పిల్లలారా? దయచేసి మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు కూడా తానున్న కాలంలోనే శిష్యులను అడిగాడు, నా గురించి ఏమనుకుంటున్నారు అంటే ప్రవక్తలలో ఒకడనుకుంటున్నారు, ఏలీ అనుకుంటున్నాడు, బాప్తిస్మిచ్చి యోహాను గారు అనుకుంటున్నారు, యిర్మీయా అనుకుంటున్నారు. రకరకాల అభిప్రాయాలు ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు బ్రతుకుతున్న ఆ కాలాలలో ఇన్ని అభిప్రాయాలు ఉన్నవంటే ఈ కాలంలో అభిప్రాయాలు ఎక్కువైపోయి మనుష్యులు సతమతం అవుతున్నారు. ఇంకా యేసుక్రీస్తును రక్షకుడుగా గుర్తించలేని గుడ్డితనం చాలామందికి ఉన్నది ప్రియమైన వారలారా. లేఖనాలలో వ్రాయబడిన ఒక చక్కటి మాటను దయచేసి చూడండి. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలముగా కలిగెను గాని లోకము ఆయనను తెలుసుకొనలేదు. లోకమే ఆయన మూలముగా కలిగింది, కానీ లోకంలో ఉంటున్న ప్రజలు ఆయనను తెలుసుకొనలేదు.
పోని స్వజనులైనా అంగీకరించారంటే స్వజనులు కూడా అంగీకరించలేదు. ఈరోజు క్రైస్తవ్యంలో కూడా యేసుక్రీస్తును గురించిన అనేకమైన భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నవి ప్రేమన దేవుని పిల్లలారా. కానీ ఆయనను రక్షకుడుగా గుర్తించగలిగే స్థితిలోనికి మనం రావాలి ప్రేమన దేవుని పిల్లలారా. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఉన్నతమైన సంగతులు మన కళ్ళ ముందుకు వస్తాయి. దయచేసి చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 8, 9 వచనములను చదువుకుందాం. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలా అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. యేసుక్రీస్తు సుకారాను ప్రాంతానికి వెళ్ళాడు. ఎండవేళ బావి దగ్గర కూర్చున్నాడు. యాకోబు గారు త్రవ్వించిన బావి దగ్గర ఒక సమరయ స్త్రీ అక్కడికి వచ్చింది నీళ్లు చేదుకొనుటకు. యేసుక్రీస్తు ఆమెను చూస్తూ, దాహమునకు నాకు నీళ్ళివ్వవా అని అడిగాడు. వెంటనే యేసుక్రీస్తును చూడగానే ఆమె పోల్చుకుంటుంది వస్త్రధారణను బట్టి, యూదుడవైన నీవు సమరయురాలునైన నన్ను దాహమునకిమ్మని ఏలడుగుతున్నావు? యూదులు సమరయులతో సాంగత్యము చేయడానికే ఇష్టపడరు కదా, నేనున్న చోటనే మీరు ఉండరు కదా, అలాంటిది నన్ను నీళ్ళు అడగటం ఏంటి, నేను నీళ్ళిస్తే నువ్వు తాగటం ఏంటి అని చాలా ఆశ్చర్యపోయింది ప్రేమను వారలారా. అంటే ముందుగా యేసుక్రీస్తును చూడగానే ఆయన వస్త్రధారణను బట్టి ఆయన యూదుడని గ్రహించింది. మనం కూడా చూడండి, భాష యాసను బట్టి ఏ ప్రాంతానికి సంబంధించిన వారు అని గుర్తుపడతాం ప్రేమన వారలారా. యేసుక్రీస్తును యూదుడు అని గుర్తించింది. అంతటితో ఆమె ఆగలేదు ప్రేమన వారలారా. ఈయన యూదుడే కదా, ఇక నాకేంటి అనుకోలేదు ప్రియమైన వారలారా. యేసుక్రీస్తును గురించి మరింత లోతుగా ఆలోచించటం ప్రారంభించింది. ఆయనతో మాట్లాడుతుంది, ఆయన మాటలు వింటుంది. ఆయన మాటలు వినగానే ఆయన వస్త్రధారణను బట్టి కాకుండా లోతుగా ఆలోచించటం ప్రారంభించింది. వెంటనే మరలా ఆయనను ఎలా గుర్తిస్తుందో మనం చూడగలిగితే యోహాను సువార్త 4వ అధ్యాయము 19వ వచనాన్ని దయచేసి చూడండి. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. యూదుడు అని మాట్లాడిన ఆవిడ ఎప్పుడైతే ఆయన మాటలు వింటుందో యూదుడు అన్న సంగతిని పక్కన పెట్టింది. లేదు లేదు, ఈయన ప్రవక్త అని గ్రహించుచున్నాను అని చెప్పింది ప్రేమన వారలారా. పోనీ ప్రవక్త అని అక్కడే ఉందా?
లేదు. మరింతగా యేసుక్రీస్తు చెబుతున్న మాటలలోనికి వెళ్ళింది. మనిషిని మాటలలోనికి వెళ్ళి చూసేసరికి ఆమె యేసుక్రీస్తును ప్రవక్త అని స్థిరం చేసుకోలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకా ఆయన మాటలు వింటున్నప్పుడు ఏమంటుందో చూడండి. 25, ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సియా వచ్చునని నేనెరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా, యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. మెస్సయ్య వస్తాడు అంటే రక్షకుడు వస్తాడు, నీతో మాట్లాడుతున్న నేనే ఆ రక్షకుణ్ణి అని చెప్పాడు. నువ్వన్నట్టు నేను యూదున్నే, నువ్వన్నట్టు నేను ప్రవక్తనేని అక్కడే ఆగలేదు యేసుక్రీస్తు. ఇదిగో నువ్వు ఎదురు చూస్తున్న రక్షకుడును మెస్సియాను నేనే అనగానే ఎప్పుడైతే ఆయనను రక్షకుడుగా గుర్తించిందో కుండ విడిచిపెట్టింది, తన గ్రామములోనికి వెళ్ళింది. ప్రేమన దేవుని పిల్లలారా, చూసారా, యేసుక్రీస్తుని గురించి ఎవరో చెప్పింది నువ్వు వింటే ఆయన పరాయి దేశస్థుడుగా కనపడుతుంటాడు, మనవాడు కాదు అన్నట్లుగా కనపడుతుంటాడు, ఆయనతో మనకేంటి అన్నట్లుగా కనపడుతుంటాడు. కానీ ఆయన మాటలు నువ్వు విను, ఆయన బోధ విను, ఆయన చెప్పిన ఆత్మ సంగతులు విను, నీకు దగ్గరవాడుగా కనపడుతుంటాడు. ప్రేమన వారలారా, నీకు మేలు చేసేవాడుగా కనపడుతుంటాడు, నీ కొరకు దిగి వచ్చినవాడుగా కనపడుతుంటాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఆయనతో మాట్లాడుతుంటే నా రక్షకుడని నువ్వు స్వీకరించడానికి ఎంతో సమయం పట్టదు. ప్రేమన వారలారా, ఆయన నా కొరకు దిగి వచ్చిన, నా కొరకు ఉదయించిన, నా కొరకు జన్మించిన రక్షకుడు అని గ్రహించడానికి ఎంతో సమయం పట్టదు. ప్రేమన వారలారా, ఈరోజు ప్రపంచం ఆయనను గుర్తించాలి అంటే ఒక్కసారి ఆయన మాటలు వింటే చాలు. ఆయనను గురించి ఎవరో చెప్పిన మాటలు విని ఒక అభిప్రాయానికి మనం వచ్చి ఉండొచ్చు. కానీ ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఆయన చెప్పిన మాటలు, ఆయన చూపించిన ప్రేమ బాట, ఆయన చూపించిన ఆత్మ సంబంధమైన దారిని ఒక్కసారి మీరు చూడండి. ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఆ ప్రేమకు హృదయాలు ఆకర్షింపబడతాయి. ప్రేమన దేవుని పిల్లలారా, వెంటనే సమరయ స్త్రీ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి, ఇదిగో నేనెదురు చూస్తున్నా, మనం మాట్లాడుతున్న ఆ రక్షకుడు నా దగ్గరికి వచ్చాడు, ఒక్కసారి మీరు రండి అని తన ప్రాంతంలో ఉన్న వారిని తీసుకుని వచ్చింది. దయచేసి చూడండి, 4వ అధ్యాయము 39వ వచనం. నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన ఈ స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
40 వచనం, ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన అక్కడ 2 దినములు ఉండెను. ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. యేసుక్రీస్తును లోకరక్షకుడుగా నమ్ముతున్నారు ప్రేమన దేవుని పిల్లలారా. ఏదో చిన్న వాళ్ళు నమ్మారు అని యేసుక్రీస్తును చిన్నవాడుగా చూస్తుంటారు ప్రేమన వారలారా. యేసుక్రీస్తు చాలా గొప్పవాడు ప్రేమన దేవుని పిల్లలారా. చూడండి, సమరయులు నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని మేము నమ్ముతున్నాము అన్నారు ప్రేమన వారలారా. యేసుక్రీస్తును లోకరక్షకుడుగా స్వీకరించగలిగే స్థితి కావాలి. యేసుక్రీస్తును లోకరక్షకుడుగా నమ్మాలి. అసలు లోకానికి రక్షణ ఎందుకని ఆలోచిస్తున్నారా? పాపము లోకములో ఉండెను. లోకములో ఉంటున్న పాపము ఇదిగో మనుషులలోనికి వచ్చింది. మనిషిలో నుండి పాపాన్ని పారద్రోలి రక్షించి విమోచించి పరలోకానికి తీసుకుని వెళ్ళాలి. ఆ మధ్యకాలంలో మీరు న్యూస్లో వినే ఉంటారు, ఒక బంగారు గనిలో కార్మికులు చిక్కుకొని పోయారు. మరి ప్రభుత్వం ఏం చేయాలి? ఆ బంగారు గనిలో ఉంటున్న కార్మికులను క్షేమంగా తీసుకొని రావటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు ప్రేమన వారలారా కదా. బోరుబావిలో చిక్కుకుంటున్న పిల్లలు మనందరికీ తెలుసు. వారి కొరకు కలెక్టర్లు యంత్రాంగం కదిలి కొద్దిమందిని వెలికి తీసిన దాఖలాలు కూడా ఉన్నవి. అది ఎంత కష్టము. అలాగే మనిషి పాపమనే బోరుబావిలో, పాపమనే గనిలో కూరుకొని పోయాడు. అలాంటప్పుడు ప్రభుత్వాలన్నీ కలిసి వారిని వెలికి తీయగలవా? లేవే. ఎందుకంటే పాపానికి మందు ప్రభుత్వాల దగ్గర లేదు ప్రేమన వారలారా. అందుకే పరలోకమందున్న కన్నతండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తును పాపానికి మందుగా మనల్ని విమోచించడానికి రక్షకుడుగా, మెస్సియాగా ఆయనను పంపాడు. ఆయన తన పవిత్రమైన రక్తాన్ని చిందించి శిలువ మరణము ద్వారా మనల్ని రక్షించాడు ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే రక్షకుడుగా ఆయనను స్వీకరించగలిగితే నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన పవిత్రమైన రక్తము ద్వారా ఈరోజు మనకు పాప క్షమాపణ కలుగుతున్నది ప్రియమైన వారలారా. ఇది ప్రపంచానికి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని జ్ఞానులు ఆయనను వెతుక్కుంటూ వచ్చారు. శిశువైన ఆయనను చూసి సాష్టాంగపడ్డారు. అంటే బాలుడే కదా అనుకోలేదు, శిశువే కదా అనుకోలేదు, ఒక రాజుగా ఒక రక్షకుడుగా ఆయనను చూస్తున్నారు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి మీరు ఆలోచించండి.
మహనీయుడైన యేసుక్రీస్తు రక్షకుడుగా ఆయన ఉదయించాడు ప్రియమైన దేవుని పిల్లలారా, బెత్లెహేములో ప్రపంచ మానవాళి కొరకు. కాబట్టి ఒక యూదుడని, లేదు అంటే ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అని, లేకపోతే చరిత్రలో ఏదో పేరెన్నిక గన్న వ్యక్తి అని ఇలా చూస్తున్నారేమో. కానీ ఆయన ఇదిగో లోకరక్షకుడు అని మనం నమ్మగలిగితే నిజమైన క్రిస్మస్ ఆనందం మన హృదయాలలో ఉంటుంది ప్రేమన వారలారా. ఎందుకంటే యేసుక్రీస్తు రాకడను గురించి పౌలు గారు చెప్పిన ఆ చక్కటి మాటను మనం చూడగలిగితే తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో రాయబడిన మాట చూడండి, 15వ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. పౌలు గారు ఆయన ఎందుకు వచ్చాడు అంటే పాపులను రక్షించుటకు, పాపమనే బోరు బావిలోనికి చిక్కుకున్న మనల్ని విడిపించడానికి, పాపమనే గనులలో చిక్కుకున్న మనల్ని కాపాడటానికి తన స్వరక్తాన్ని, తన పవిత్రమైన పావన యవనకాల రక్తాన్ని ధారపోసి మనల్ని రక్షించడానికి వచ్చాడు ప్రేమన వారలారా. కాబట్టి ఆయనను రక్షకునుగా మనం గుర్తించగలిగితే నిజమైన ఆనందం మన హృదయాలలో ఉంటుంది. అది లేకపోతే ప్రేమన వారలారా, డిసెంబరు వస్తుంది పోతుంది అంతే, ఒకరోజు ఆనందం. కానీ ఆయనను రక్షకునుగా స్వీకరించి ఆయన కొరకు బ్రతికితే పరలోకంలో ఎప్పటికీ ఆనందం ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఎవరో ఏదో మాట్లాడుతున్నారు ఆయన కొరకు అన్నది కాదు, నీవు లోకరక్షకుడుగా ఆయనను గుర్తించగలుగుతున్నావా? నువ్వు ఆయన మాటలను ధ్యానించగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. మన పాపానికి మందుగా కనపడుతుంటాడు, మనల్ని రక్షించడానికి వచ్చిన ఈ లోకనాథుడుగా, లోకరక్షకుడుగా మనకు ఆయన కనపడుతుంటాడు. కాబట్టి రక్షకుడని స్వీకరించి మనము కూడా రక్షణలోనికి వచ్చి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకోవాలి అని ప్రభు ప్రేమను బట్టి, యేసుక్రీస్తు త్యాగాన్ని బట్టి మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతూ, యేసుక్రీస్తును దేవదూతలు చెప్పినట్టుగా ఇదిగో దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అన్నట్లుగా నా కొరకు రక్షకుడు ఈ భూమి మీదికి వచ్చాడు అని మనం విశ్వసించగలిగితే అంతకంటే మన జీవితానికి ఆనందం మరొకటి లేదు ప్రేమన వారలారా. కాబట్టి ఆయన రక్షకుడుగా నీ హృదయంలో ఉదయించాలి అని హృదయపూర్వకంగా తండ్రిని వేడుకుంటూ ఈ క్రిస్మస్ మరింత ఆనందాన్ని మీ హృదయాలలో కలిగించాలి అని కోరుకుంటూ, తండ్రి ప్రేమను బట్టి, యేసుక్రీస్తు త్యాగాన్ని బట్టి మరి హృదయపూర్వకంగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ సంకల్పానికి విలువనిస్తూ నాయన యేసుక్రీస్తును మా హృదయాలలో నాయన రక్షకుడుగా ప్రతిష్ఠించుకుంటున్నాము. ఆయన కొరకు బ్రతికి నాయన నీవుంటున్న మహాలోకానికి రాగలిగే భాగ్యాన్ని నాయన అనుగ్రహించమని మిమ్మల్ని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ తండ్రి, ఈ క్రిస్మస్ దినాలలో నాయన తండ్రి నీ పిల్లలు అనేకులు నీ కుమారుడైన యేసుక్రీస్తును రక్షకుడుగా గుర్తించగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ ఘనత మహిమ ప్రభావములు నాయన మీకే ఆరోపిస్తూ ఈ శాశ్వత ప్రేమ టీవీ కార్యక్రమాల కొరకు నాయన సహాయ సహకారాలు అందిస్తున్న నీ పిల్లలను నాయన నీ కృపలో జ్ఞాపకము చేసుకొనుచు నూరంతల ఆశీర్వాదానికి పాత్రులుగా చేయండి. ప్రార్థనా సహాయాన్ని కోరుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలలో ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని నింపండి తండ్రి. పిల్లల హృదయాలను తల్లిదండ్రుల వైపు, తల్లిదండ్రుల హృదయాలను పిల్లల వైపు నాయన త్రిప్పండి తండ్రి. అనేకులు రక్షణలోనికి రాగలుగునట్లుగా నాయన జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ ఆశీర్వదించి నీకు మహిమకరముగా జరిగించమని మిమ్మల్ని కోరుకుంటూ సమస్త విషయాలలో నాయన నీ కృపను తండ్రి కావాలని మేము ఆశపడుతూ నీ పిల్లలమైన మమ్మల్ని అందరినీ నీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహాయము, సహవాసము, ఆదరణ సకల పరిశుద్ధులకును ఈ కార్యక్రమాలను వీక్షిస్తున్న విశ్వాసులైన దేవుని పిల్లలందరికీ సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.